హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ carrot కర్రీ అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే, ఒక్కోసారి కర్రీస్ లేకపోతే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ కర్రీ. ముందుగా మీకు అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఈ carrot కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా క్యారెట్లు, తర్వాత ఆనియన్స్, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వీటితోనే మనం carrot కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి మనం. తర్వాత ప్యాన్ పెట్టేసుకుందాం. ఎప్పట్లాగానే త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా పోపు దినుసులు, తర్వాత జీరా, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, ఆనియన్స్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకుందాం ఒకసారి. ఇలా కలుపుకుంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. తర్వాత మన ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన క్యారెట్ కూడా వేసేసుకుందాం. క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి ముక్కలు పట్టడానికి. ఈ క్యారెట్స్ అనేవి మన పీసీఓడికి, లేడీస్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉత్తగా తిన్నా ఏం పర్వాలేదు, లేదా ఇలా కర్రీ చేసుకున్నా పర్వాలేదు. కానీ క్యారెట్స్ వీక్లీ టూ టైమ్స్ అయినా ఖచ్చితంగా తినాలండి. అప్పుడు లేడీస్కి వచ్చే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ కొంతవరకు పూర్తిగా నయమవుతాయండి ఖచ్చితంగా. అలాగే ఇవాళ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకున్నారు కదా, ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎంత ఫ్రైడే అంటే అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది. అదేంటో నిజంగానే లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు ఫీల్ అవుతాం కదా అందరం. ఫ్రైడే ఇలా శ్రావణ మాసంలో ఇలా జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇవి కుక్ అవుతున్నాయి. క్యారెట్స్ తొందరగా కుక్ అవుతాయండి, తొందరగా అడుగంటిపోతాయి కూడా. అందుకే స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నెమ్మదిగా కర్రీ చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీ. carrot కర్రీ అందరికీ కుదరదండి, విచిత్రంగా అనిపిస్తుంది. carrot కర్రీ అన్ని కూరలాగానే చేసుకోవచ్చు, దీంట్లో ఏముంది అనుకోవచ్చు, కానీ అందరికీ కుదరదండి carrot కర్రీ. కొంతమంది అయితే చాలా బాగా చేస్తారు. నేనైతే carrot కర్రీ చాలా బాగా చేస్తాను. మీరు కూడా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక వన్ స్పూను కారం వేసుకుంటున్నాను. తీయగా ఉంటుంది కాబట్టి కారం, సారీ కర్రీ తీయగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని కలుపుకుందాం ఒకసారి.
ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకునే మన carrot కర్రీ అయిపోయిందండి. ఇలా ఉడికిపోయింది, గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వావ్ అనిపించుకోండి. అలాగే ఈ కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైనా, చపాతీస్లోకైనా, రోటీస్లోకైనా, నాన్స్లోకైనా అన్నిటికీ చాలా బాగా సూట్ అవుతుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.